Warangal Kaloji Kalakshetramlo ఎంతో ఆనందంగా మేము ఈ రెండు రోజుల ఉత్సవాన్ని మేము జరుపుకుంటున్నాం. నృత్య నాటక ఉత్సవం అని పేరు పెట్టుకున్నాం. అందులో నిన్న మొదటి రోజు చాకలి ఐలమ్మ గారి జీవిత చరిత్ర నృత్య రూపకంగా మేము ప్రదర్శించడం జరిగింది. దానికి చాలా వరకు ఎంతో ఆ కార్యక్రమం మన్ననలు పొందింది. అందరు కూడా దాన్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఈరోజు రెండవ రోజు గద్దర్ గారి పాటలు, వారి పాటలు మనకందరికీ తెలిసిందే, ఉద్యమంలో ఎంతో స్ఫూర్తినిచ్చాయి వారి పాటలు. వారి సాహిత్యం అన్నది ఎంతో అందరినీ ఉత్తేజపరిచింది మన ఉద్యమంలో. ఆ పాటల్ని మన గద్దర్ ఫౌండేషన్ ఆర్టిస్ట్ అందరు కూడా ఇంకా ప్రజెంట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమం తర్వాత స్థానిక కళాకారులు వాళ్ళు రాణి రుద్రమదేవి నాటకాన్ని ప్రదర్శింపబోతున్నారు. సో ఈ రెండు రోజులు కూడా చాలా జయప్రదంగానే జరిగిందని చెప్పుకోవాలి. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మేము ప్రతి జిల్లాలో చేయాలని ఒక ఆకాంక్షతో ఉన్నాము. ఎందుకంటే అకాడమీ కళాకారుల్ని దగ్గర తీసుకోవడమే కాక ఒక సంస్థ, ఒక ప్రభుత్వ సంస్థ వారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కళాకారులని వాళ్ళని ప్రోత్సహించి కార్యక్రమాలు చేయించి అక్కడ ఉన్న కళల్ని ఒక రికగ్నైజ్ చేసి వాటిని వాటికి ఏమన్నా అవసరం ఉంటే తగిన సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం మనసులో ఉంది కాబట్టి అది చేయ చేయగలుగుతున్నాము. అటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా, మిగతా మంత్రివర్యులందరూ కూడా కళలు కళాకారులంటే ఎంతో మక్కువ ఉన్నటువంటి వారు. తర్వాత కళాకారులకు ఏమైనా మంచి చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మేము చేసుకోగలుగుతున్నాం.